గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద ప్రతి అంశంలో కూడా దాడి చేస్తూ జగన్మోహన్ రెడ్డి దారుణమైన అవినీతికి పాల్పడుతున్నాడంటూ తీవ్రమైన ఆరోపణలు చేసేది. కాకినాడ పోర్టు షిప్లో డ్రగ్స్ ఉన్నాయన్నాడు, తిరుపతి లడ్డులో కొవ్వు ఉందన్నారు. ఆ తర్వాత ఆ పరిశీలనలో అలాంటివన్నీ కూడా తేలిపోయాయి. అయినప్పటికీ ఏ అంశాన్ని వదలకుండా ఆ రోజు వీళ్ళు ప్రతి అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయడం జరిగింది. అందుట్లో పెట్రోలు డీజిల్ ఒకటి. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో పెట్రోలు డీజిల్ మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపు 30 రూపాయలు పక్క రాష్ట్రాల కంటే ఎక్కువ వసూలు చేసి ప్రజల మీద దారుణమైన భారం వేస్తుంది అని చెప్పి పదే పదే విమర్శిస్తూ వెళ్ళాడు ఆయన. ఆ తర్వాత అంతేకాకుండా దీన్ని ప్రత్యక్షంగా ప్రజలకు తెలియజేసేందుకు ఆయన యువగళం పాదయాత్రలో వెళుతూ వెళుతూ దగ్గరే కర్ణాటక బోర్డర్లో ఉన్న ఒక షాపుకి, పెట్రోల్ బంకుకి వెళ్ళి కూడా అక్కడ మీటర్లు చూపిస్తూ, ఇదిగో చూడండి, జగన్మోహన్ రెడ్డి దాదాపు 30 రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేసి ప్రజల మీద తీవ్రమైన భారం వేస్తున్నాడు అంటూ పెద్ద ఎత్తున ఆయన ప్రచారం చేయగలిగాడు. అయితే ఇప్పుడు ఆ విషయాన్ని క్లియర్ చేసేందుకు, ఎక్స్పోజ్ చేసేందుకు తిరుపతి వైసీపీ ఇన్ఛార్జి భూమన అభినయ్ ఈ విషయాన్ని ప్రతి మందికి క్లియర్గా తెలియజేసేందుకు పక్కనే ఉన్న కర్ణాటక బోర్డర్లో ఉన్న కర్ణాటక షాపులకు వెళ్ళి తన కారుకి డీజిల్ కొట్టించారు. ఆ డీజిల్ అక్కడ 91 రూపాయ 27 పైసలు. అదే షాపులో పెట్రోలు 103 రూపాయలు. అంటే కర్ణాటకలో డీజిల్ ధర 91 27 పైసలు, పెట్రోల్ 103 రూపాయలు. తర్వాత అతను కుప్పం వచ్చి, అంటే మన రాష్ట్ర పరిధిలో వచ్చి కుప్పంలో డీజిల్ ధర చూస్తే 98 రూపాయల 16 పైసలు ఉంది. పెట్రోల్ ధర చూస్తే 110 రూపాయల 26 పైసలు ఉంది. ఇప్పుడు పక్క రాష్ట్రానికి మన రాష్ట్రానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఎంతంటే, కర్ణాటకలో 91 రూపాయల 27 పైసలు ఉన్న డీజిలు ఆంధ్రప్రదేశ్లో 110 రూపాయల 26 పైసలు, 198 రూపాయల 16 పైసలు ఉంది. అంటే డీజిల్ ధర ఆంధ్రప్రదేశ్లో కర్ణాటక కంటే 6 రూపాయల 89 పైసలు అదనంగా వసూలు చేస్తున్నారు. Nearly 7 rupees. Karnataka కంటే ఆంధ్రప్రదేశ్లో డీజిల్ ధర దాదాపు 7 రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారు. అదేవిధంగా పెట్రోల్ ధర కర్ణాటకలో కొట్టిస్తే 103 రూపాయలు ఉంది, కానీ కుప్పంలోకి వచ్చి కొట్టిస్తే 110 రూపాయల 26 పైసలు ఉంది. అంటే పెట్రోల్ మీద 7 రూపాయల 21 పైసా. కర్ణాటక కంటే మన రాష్ట్రంలో పెట్రోల్ ధర 7 రూపాయల 21 పైసా ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలోనూ పెట్రోల్ మీద వ్యాట్ విధించుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వాలకే ఉంటుంది. ఎందుకు పెట్రోల్కి సంబంధించి జిఎస్టీలో చేర్చలేదు కనుక వ్యాట్ వీళ్ళు యాడ్ చేసుకుంటారు. ఆ రాష్ట్రం తనకు అవకాశం ఉన్న వ్యాట్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే 7 రూపాయలని కావాలంటే ప్రభుత్వమే తగ్గించుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉండి చేయలేదు, ఎక్కువ రేట్లు తీసుకున్నాడని విపరీతంగా ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు పక్క రాష్ట్రం కంటే అత్యధిక ధరల్ని వసూలు చేస్తుందని భూమన కరుణాకర్ రెడ్డి స్వయంగా వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని ఎక్స్పోజ్ చేశారు. ఇప్పుడు దీనికి తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సి ఉంది. తెలుగుదేశం పార్టీ ఇవే కాదు, చాలా విషయాలకు అప్పుడు ఆరోపించిన ఏ విషయాలను కూడా ఇప్పుడు ఏమాత్రం సమాధానాలు చెప్పడం లేదు. ఇలాంటిది ఏదైనా ప్రత్యక్షంగా నిరూపించినప్పుడు కూడా ఆ వార్తల్ని తెలుగుదేశం అనుకూల మీడియా ఏమాత్రం ప్రచురించడం లేదు.